శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం చిన్నబాడంలో ఓ వ్యక్తిని చంపడానికి ప్రయత్నించిన ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. టీడీపీ నాయకుడు బడ్డ నాగరాజును నలుగురు వైసీపీ నాయకులు కలిసి ముగ్గురు బీహారీలను పిలిపించి హత్య చేసేందుకు ప్రణాళిక రచించినట్లు పోలీసులు తెలిపారు. వైసీపీ నాయకులు అంపోలు శ్రీనివాసరావు, రౌతు చంద్రశేఖర్, కూర్మాపు ధర్మరావు, కోట శ్రీనివాసరావు ముగ్గురు బీహారీలను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ మహేశ్వరరెడ్డి వెల్లడించారు. వ్యక్తిగత గొడవలు, రాజకీయ వైరం, గ్రామంలో ఆధిపత్య పోరు వల్లే నాగరాజును హతమార్చాలని ప్రణాళిక వేశారని ఎస్పీ తెలిపారు.
ఒక వ్యక్తిని చంపడం కోసం కొంతమంది బీహార్ రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల్ని డబ్బులు ఇచ్చి హైర్ చేసుకొని ప్రయత్నం చేశారు. వీళ్ళు చంపాలనుకున్న పర్సన్ పేరు వచ్చి నాగరాజు. సో వీళ్ళు చంపాలనుకున్న వాళ్ళు వచ్చి అంపోలు శ్రీనివాస్, కూర్మపు ధర్మారావు అండ్ వాళ్ళకి కోట శ్రీనివాసరావు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఆ వ్యక్తిని చంపాలనుకుని చేశారు. వీళ్ళకి చాలా రోజుల నుంచి వీళ్ళ మధ్య ఉన్న కొన్ని పర్సనల్ గొడవలు కావచ్చు, వీళ్ళ మధ్య ఉన్న పొలిటికల్ డిఫరెన్సెస్, ఒకరు ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇంకొకరు ఇంకొక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళు మొత్తంగా మనకి బీహార్కి సంబంధించి ఇప్పుడు మనకి ముగ్గురు దొరికారు. అండ్ ఇక్కడ లోకల్గా పలాసకు సంబంధించి మొత్తం నలుగురు, టోటల్గా ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మనకి మేజర్ సక్సెస్ ఏంటంటే ఒక మనిషి ప్రాణాలు పోకుండా ముందుగానే కాపాడి వాళ్ళని పట్టుకోవడం అనేది మేజర్ సక్సెస్ ఇది.